నమస్తే. జ్ఞానవాపి భారతదేశం మొత్తం గత కొన్ని రోజులుగా ఎక్కువగా వినిపిస్తున్న పేరు. జ్ఞానవాపి మీద ఎంతో కొంత తెలిసి ఉంటుంది. కానీ క్లుప్తంగా చెప్పాలి అంటే కొన్ని వేల సంవత్సరాలుగా భారతదేశంలో కాశీ, అదే వారణాసి అనే ఈ పుణ్యక్షేత్రం ఒక మహాపుణ్యక్షేత్రం. అయితే గత 1000 సంవత్సరాలలో కుత్బుద్దీన్ ఐబక్ నుండి ఔరంగాజేబ్ వరకు ఎంతో మంది మతోన్మాదులు ఎన్నో దేవాలయాలను ధ్వంసం చేసి మసీదులను కట్టడం జరిగింది. వాటిలో అతి ముఖ్యమైనది కాశీ విశ్వేశ్వరుని గుడిపైన నిర్మించిన జ్ఞానవాపి మసీదు. ఈరోజు జ్ఞానవాపి మసీదుగా పిలువబడుతున్నది ఔరంగాజేబ్ కాశీ విశ్వేశ్వరుని ఆలయం ధ్వంసం చేసి దానిపై నిర్మించిన ఒక మసీదు. ఇప్పుడు వివాదం ఏంటంటే, న్యాయంగా ధర్మంగా ఈ స్థలం అసలు కాశీ విశ్వేశ్వరుని జ్యోతిర్లింగం. ఇది వరకు గుడి ఉండే స్థలం కాబట్టి అక్కడ అది విశ్వేశ్వరుని జ్యోతిర్లింగ మందిరాన్ని పునరుద్ధరించాలని కొన్ని వందల సంవత్సరాలుగా హిందువులు ప్రయత్నిస్తున్నారు. అలాగే ముస్లింల వాదనలు వింటే కొన్ని వందల సంవత్సరాలుగా ఇక్కడ మేము నమాజ్ చేస్తున్నాము కాబట్టి ఈ మసీదుని వదిలి వెళ్ళము అని వాళ్ళ వాదన. వివరంగా చెప్పాలి అంటే ఇది జ్ఞానవాపి వివాదం. ఈ వివాదాన్ని 100కి 99 మంది హిందూ ముస్లిం వివాదంగా అనుకుంటారు. ఇది చాలా పొరపాటు. ఇది హిందూ ముస్లిం వివాదం కాదు. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఔరంగాజేబ్ వంటి ఒక ఉన్మాది ఉగ్రవాది భారతదేశం మీద, భారతదేశ సంస్కృతి మీద చేసిన ఒక ఘోరమైన అన్యాయాన్ని సరిచేయడానికి ప్రయత్నించడం అని చెప్పాలి. ఈ విషయంలో పురాణాలు ఎంత ప్రముఖ పాత్ర వహిస్తాయి అంటే దానికి ఒక ఉదాహరణ రామజన్మభూమి మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. అదేంటంటే స్కంద పురాణం అయోధ్య అనే ఈ స్థలానికి రాముడు ఇక్కడే పుట్టాడు అని నిరూపించడానికి ఒక బలమైన సాక్ష్యంగా నిలబడింది ఈ స్కంద పురాణం. ఈరోజు అయోధ్యలో రాముడి గుడి కట్టబడింది అంటే ఒక ముఖ్య కారణం స్కంద పురాణం. వ్యాసుడు రచించిన స్కంద పురాణం. ఆయన రచించిన 18 పురాణాల్లో అతిపెద్ద పురాణం ఈ స్కంద పురాణం. ఇందులో 1,00,000కు పైగా శ్లోకాలు ఉంటాయి. సుబ్రహ్మణ్యుడు పేరు మీద రచించాడు కాబట్టి స్కాంద పురాణం అని ఈ పురాణానికి పేరు. ఈ స్కాంద పురాణంలో 7 ఖండాలుంటాయి. అందులో కాశీఖండం అనే ఈ భాగం కాశీ యొక్క పురాతన చరిత్ర గురించి అత్యంత అధికారమైన గ్రంథం. ఇందులో కాశీ గురించి సుబ్రహ్మణ్యుడు మరియు అగస్త్యుడి మధ్య జరిగిన సంభాషణ మొత్తం కలిపితే అది కాశీఖండం. కాశీలో అణువణువు గురించి ఈ కాశీఖండం వివరిస్తుంది. స్కంద పురాణంలో ఏ విధంగా అయితే కాశీని వివరించారో ఈ రోజుకి కూడా కాశీ అలాగే ఉంది. మరి కాశీఖండంలో జ్ఞానవాపి గురించి ఎలా వివరించారో కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. స్కాంద పురాణంలో కాశీ యొక్క విశిష్టతను వివరించారు. ఈ ప్రదేశం ముఖ్యంగా మణికర్ణిక ఘాట్ అనే ఈ ప్రదేశం వర్ణించలేని విధంగా ప్రకాశిస్తూ ఉంటుంది. కాశ్ అంటే సంస్కృత పదంలోంచి వచ్చిందే కాశీ. కాశీ అంటే వెలుతురును ప్రసాదించేది అని అర్థం. ఏ భూభాగం అయితే నిరంతరం జ్ఞానాన్ని ప్రసరింపజేస్తుందో ఆ భూభాగాన్నే కాశీ అని పిలుస్తారు. ఈ క్షేత్రానికి అభిముక్త క్షేత్రం, వారణాసి, రుద్రవాసం, ఆనందకనకం, మహాశ్మశానం అని కూడా పిలుస్తారు. స్కంద పురాణంలో ఈ పేర్లన్నిటికీ అర్థవంతంగా వివరణ ఇచ్చారు. ఇంకా వారణాసి యొక్క భౌతిక వివరాలను చాలా స్పష్టంగా స్కంద పురాణాల్లో వివరించారు. విశ్వేశ్వరుడు లింగ రూపంలో స్వయంభూగా వెలిసాడని వివరించబడింది. ఈ కాశీ యొక్క విస్తీర్ణం 5 క్రోసులు అని, అంటే ఒక్క క్రోసుకు సుమారు 3.5 కిలోమీటర్లు అని వివరించబడింది. ఇంకా జ్ఞానవాపి స్కంద పురాణంలో కాశీఖండంలో కేవలం జ్ఞానవాపి గురించి 300 శ్లోకాలతో వివరించబడింది. ముందు జ్ఞానవాపి అనే తీర్థం ఎలా ఆవిర్భవించింది అంటే, బ్రహ్మ శ్రీ మహావిష్ణువు మధ్య వచ్చిన సంవాదంలో ఎవరు గొప్ప అనే కథ మీకు తెలిసే ఉంటుంది. అందులో ఈశ్వరుడు లింగ రూపంలో ఒక జ్యోతి స్తంభంగా వెలుస్తాడు. ఈ లింగానికి మొదలు కనుక్కుందామని విష్ణువు కిందికి, తల కనుక్కుందామని బ్రహ్మ పైకి వెళ్ళిన కథలో చివరికి లింగ స్తంభం వెలసిన ఈశ్వరుడి స్వరూపాన్ని శాంతింపజేయడానికి శివుడు వారణాసిలో తన త్రిశూలంతో భూమి మీద గట్టిగా కొడితే ఆ ప్రదేశం నుండి జలం పైకి వస్తోంది. ఆ నీరంతా ఒక గుండంగా ఏర్పడుతుంది. అందులో వచ్చినటువంటి తీర్థంతో లింగోద్భవాన్ని శాంతింపజేస్తాడు ఈశ్వరుడు. ఈ గుండమే జ్ఞానవాపి. జ్ఞానవాపి గుండం ఎక్కడుందో స్కంద పురాణంలో కాశీఖండంలో చాలా వివరంగా చెప్పారు. ఎలా అంటే విశ్వేశ్వర లింగానికి జ్ఞానవాపి దక్షిణాన ఉన్నది అని. ఈరోజు మనం మ్యాప్ చూస్తే జ్ఞానవాపి స్కంద పురాణంలో చెప్పినట్టుగా విశ్వేశ్వర లింగానికి జ్ఞానవాపి దక్షిణాన కాకుండా ఉత్తరాన ఉంటుంది. ఎందుకు అంటే ఈరోజు ఇక్కడ పూజలు అందుకుంటున్న విశ్వేశ్వర జ్యోతిర్లింగం 400-500 సంవత్సరాల క్రితం నిర్మించారు కాబట్టి. అసలైన జ్యోతిర్లింగం జ్ఞానవాపికి ఉత్తరాన ఈ జ్ఞానవాపి మసీదు ప్రాంతంలో ఉండేది. ఈ విశ్వేశ్వర క్షేత్రాన్నే స్కంద పురాణం వర్ణిస్తూ ఈ లింగానికి దక్షిణాన జ్ఞానవాపి ఉందని చెప్పారు. అలాగే మనం చారిత్రకంగా పరిశీలిస్తే ఔరంగాజేబు విశ్వేశ్వర జ్యోతిర్లింగాన్ని ధ్వంసం చేసి ఆ ప్రదేశంలో మసీదుని నిర్మించాడని స్పష్టంగా ఉంది. స్కాంద పురాణాల్లో చెప్పినట్టుగా జ్ఞానవాపి ప్రదేశం విశ్వేశ్వర లింగానికి దక్షిణాన ఉన్నది అని చెప్పిన ఈ వివరణ, ఔరంగాజేబ్ జ్యోతిర్లింగ క్షేత్రాన్ని కూల్చి మసీదు కట్టించినట్లుగా చెప్పిన ఈ వివరణ, ఇప్పుడున్న విశ్వేశ్వర మందిర ప్రాంగణంలో ఉన్న నంది మసీదు వైపు చూస్తూ ఉండటం, ఇలా ఎన్నో ఆధారాలను బట్టి అసలు విశ్వేశ్వర జ్యోతిర్లింగం వారణాసిలో ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చు. మరి జ్ఞానవాపి మహత్యం గురించి స్కంద పురాణాల్లో ఎలా ఉందంటే, జ్ఞానవాపి గురించి స్వయంగా పరమేశ్వరుడే జ్ఞానానికి మూలమైన నేను ఒక ద్రవమూర్తిగా నీటిగా ఈ బావిలో కొలువై అజ్ఞానాన్ని ధ్వంసం చేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పడం వల్ల ఈ బావికి జ్ఞానవాపి అని పేరు వచ్చింది. విచిత్రం ఏంటంటే మసీదుకు జ్ఞానవాపి మసీదు అని ఎందుకు పిలుస్తారో ఎవ్వరికీ తెలీదు. ఎందుకంటే జ్ఞానవాపి అన్న పదం శుద్ధమైన సంస్కృత పదం.
కాశీఖండంలో జ్ఞానవాపికి శివతీర్థం, జ్ఞానవాపి, జ్ఞానోద అనే 3 పేర్లతో ఈ ప్రదేశాన్ని వర్ణించారు. ఇప్పటి వరకు మనం తెలుసుకున్న ఈ 5 విషయాలు, అదే కాశీకి పేరు ఎలా వచ్చింది అని, కాశీ యొక్క భౌగోళిక వివరాలు, ఇంకా జ్ఞానవాపి అంటే ఏంటి అని, జ్ఞానవాపి ఎక్కడుంది, జ్ఞానవాపి యొక్క ప్రాముఖ్యత, ఈ 5 విషయాలు స్కంద పురాణంలో ఖచ్చితమైన వివరణతో క్లియర్గా ఉన్నాయి. 16వ శతాబ్దంలో ఔరంగజేబ్ విశ్వేశ్వర జ్యోతిర్లింగ ఆలయాన్ని కూల్చివేసి ఆయన ఆదేశాల మేరకు అక్కడ మసీదును నిర్మించారు. 1991 డిసెంబర్ 6న అయోధ్యలో బాబ్రీ మసీద్ కూల్చివేత తర్వాత 1993లో ఇక్కడ జ్ఞానవాపిలోని హిందూ దేవతలు ఉన్న ఈ ప్రాంతాన్ని అప్పటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాల మేరకు మూయబడింది. 1991లో కొన్ని హిందూ సంఘాలు కోర్టులో పిటిషన్ వేశాయి. 1998లో వారణాసి జిల్లా కోర్టు ఉత్తర్వులపై హైకోర్టు స్టే విధించింది. హైకోర్టు దీన్ని పొడిగించడంతో 22 ఏళ్ల పాటు ఈ స్టే కొనసాగింది. 2020లో ఈ స్టే ఎత్తివేసి తిరిగి విచారణ జరిపించారు. 2023 ఆగస్టులో జ్ఞానవాపి మసీదు సర్వేకు అనుమతిచ్చింది. ఏఎస్ఐ అంటే archaeology survey of India August 4వ తేదీన జ్ఞానవాపి ప్రాంగణంలో సర్వే ప్రారంభించింది. 4 నెలల పాటు జరిగిన ఈ సర్వేలో అనేక పురాతన శిల్పాలు, కళాఖండాలు, సంస్కృతం, తెలుగు, కన్నడ భాషల్లో లిఖించబడ్డ 32 శాసనాలు బయటపడ్డాయి. ఇలా ఇక్కడ జరిపిన శాస్త్రీయ సర్వేపై 1500 పేజీల నివేదికను డిసెంబర్ 18వ తేదీన వారణాసి జిల్లా కోర్టుకు సమర్పించింది. ఇటీవల ఈ నివేదిక వెలుగులోకి వచ్చింది. మసీదు కింద భారీ ఆలయం ఉందని ఏఎస్ఐ సర్వే నిర్ధారించింది. ఇలా 30 సంవత్సరాల తర్వాత మసీదు కింద ఉన్న భూగృహంలోని దేవతామూర్తులకు ఈ మధ్యనే తొలి పూజలు నిర్వహించారు. ఎన్ని అవాంతరాలు ఉన్నా ఒక పదాన్ని మాత్రం మనం ఖచ్చితంగా నమ్మాలి, అదే సత్యం. ఈ పదం వినగానే మనకు గుర్తుకొచ్చేది ఈ ఉపనిషత్తు వాక్యం, సత్యమేవ జయతే అని. అంటే సత్యం మాత్రమే గెలుస్తుంది, అసత్యం ఎప్పటికీ గెలవదు అని. నిజమేంటి అబద్ధమేంటి అని కేవలం ఒకే ఒక్కరికి తెలుసు. అది ఎన్నో సంవత్సరాలుగా ఎంతో ఓపికగా ఎదురు చూస్తున్న ప్రస్తుతం విశ్వేశ్వర ఆలయం ప్రాంగణంలో మసీదు వైపు చూస్తున్న నందికి మాత్రమే. ఒక్క నందీశ్వరునికి మాత్రమే తెలుసు ఆది విశ్వేశ్వరుని జ్యోతిర్లింగం ఎక్కడుందో, ఆ మందిరం ఎక్కడుందో అని. సత్యమేవ జయతే.